అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ విజయగణపతి స్వామి ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ దేవాలయం బంజారాహిల్స్ రోడ్ నంబర్ 14లో క్యాన్సర్ హాస్పిటల్ పక్కన ఉంది. మనం ఏ పని తలపెట్టినా అందులో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండాలని, అందులో విజయం సాధించాలని విజయగణపతిని పూజిస్తాం. ఇదే విజయగణపతి స్వామి వారి దర్శనం. ఇది స్వామివారి మూషిక వాహనం. స్వామి ఇక్కడ ఎంతో ప్రసన్నంగా ఉన్నారు. ఇక్కడ స్వామివారిని వివిధ రూపాల్లో అలంకరిస్తారు. ఇది స్వామివారి రజత కవచాలంకరణ. ఇది స్వామివారి వెన్న అలంకరణ. స్వామివారిని చందన అలంకరణలో చూడవచ్చు. స్వామికి ఎంతో ఇష్టమైన గరికార్చన. స్వామివారి పసుపు కుంకుమ అలంకరణ, విశేష అలంకరణ. ఇలా స్వామివారు వివిధ రూపాల్లో మనకు దర్శనమిస్తారు. స్వామివారితో పాటు శివలింగం కూడా ఉంది. భక్తులు ఇక్కడ శివయ్యకు అభిషేకం చేయవచ్చు. ఉదయం సూర్యకిరణాలు శివలింగంపై పడడం మనకు అద్భుతంగా కనిపిస్తుంది. జంటనాగుల రూపంలో సుబ్రహ్మణ్య స్వామిని కూడా చూడవచ్చు. ఈ దేవాలయంలో నవగ్రహాలు తమ భార్యలతో కలిసి ఉంటారు. సూర్యుడు పద్మిని, ఉషా, చంద్రుడు రోహిణి, కుజుడు శక్తిదేవి, బుధుడు జ్ఞానశక్తిదేవి, గురుడు తారాదేవి, శుక్రుడు సుకీర్తిదేవి, శనేశ్వరుడు జ్యేష్ఠాదేవి, రాహువు కరాళీదేవి, కేతువు చిత్రాదేవిలతో కలిసి మనకు దర్శనమిస్తారు. ఆలయం నుంచి బయటికి వస్తే మనకు హనుమంతుడు దర్శనమిస్తాడు. హనుమంతుడి పక్కన దశావతారాలను మనం చూడవచ్చు. చూశారు కదా, మీరు కూడా తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి.